హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నిన్న స్టోరీ మనం ఇవాళ కంటిన్యూ చేద్దాం. అదేంటంటే, నిన్న అమ్మాయిని చాపలో చుట్టి అమ్మాయి ఉందనుకొని తుమ్మముద్దుకి అంటిస్తారు కదా నూనె పోసి, ఆ అమ్మాయి భయపడి పక్కనే ఉన్న నిద్రగన్నేరు చెట్టు అనే చెట్టుని ఎక్కబోతుంది. ఈ వెలుతురులో ఆ అమ్మాయికి ఉన్న ముక్కుకు చెవికి ఉన్న ఆభరణాలు మెరవకుండా ఉండడానికి కింద ఆ దగ్గరలో ఉన్న మసి పూసుకుంటుంది, మొహానికి, చెవులకి, ముక్కుకి ఇలాగా. అయితే అమ్మాయి పైకి చెట్టు పైకి ఎక్కుతుంది. వీళ్ళు ఇంకా నిప్పు మంట అంటుకుందని చెప్పి కాలిపోతుంది, పేడ విరగడైందని చెప్పి ఇంటికి వెళ్ళిపోతారనమాట. అక్కడ ఉంది అమ్మాయి తుమ్మ ముద్ద అని చూడకుండా. తర్వాత వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ మంట వెలుతురికి ఇద్దరు దొంగలు వచ్చారనమాట. ఊళ్ళో నుంచి డబ్బులు దొంగతనం చేసుకొని పంచుకోవడానికి ఆ వెలుతురులో పంచుకుందామని చెప్పి అక్కడికి వస్తారు. ఆ చెట్టు కిందకి, అమ్మాయి ఎక్కిన చెట్టు కిందకి వస్తారు. అమ్మాయికి నల్ల మందు ఇచ్చున్నారు కదా, ఆ నల్ల మందుకి మత్తు వచ్చేసి అమ్మాయి పడుకుండిపోతుంది. ఇంకా కూరపాట్లు పడి చెట్టు మీద నిద్రపోతుంది. ఈ దొంగలు పంచుకుందామని చెప్పి చెట్టు కిందకి వచ్చి కూర్చుంటారు. పంచుకునేటప్పుడు అమ్మాయి నిద్ర వచ్చేసి వాళ్ళిద్దరి మీద పడిపోతుంది. ఇంకా వాళ్ళు భయపడి అక్కడి నుంచి పారిపోతారు ఆ డబ్బును వదిలేసి. ఈ అమ్మాయి ఇంకా ఆ చెట్టు మీద నుంచి పడిపోయేసరికి మొహం మీద మొత్తం నల్లగా మసి ఉండేసరికి దెయ్యం అని చెప్పి పారిపోతారు భయపడి. తర్వాత అమ్మాయి ఆ డబ్బులు తీసుకొని ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళిపోయి తలుపు కొడుతుంది, అత్తయ్య ఏమంటే నేను వచ్చాను తలుపు తీయండి అని. వాళ్ళు భయపడి అసలు ఇది దెయ్యమై వచ్చిందని తలుపు తీయకుండా భయపడి లోపలే ఉండిపోతారనమాట. అయితే నేను అత్తయ్య దెయ్యాన్ని కాదు, నేను బతికొచ్చాను అని నేనే వచ్చాను తలుపు తీయండి అని చెప్తే ఈ అమ్మాయి మొహానికి మసిగుండు చూసి భయపడి దెయ్యం అనుకుంటారు. తర్వాత దెయ్యాన్ని కాదు అత్తయ్య నేనే, భయపడకండి తలుపు తీయండి అంటే తలుపు తీస్తారు వాళ్ళు. నువ్వెలా వచ్చావు అని అడిగితే, మీరు నన్ను నిప్పు పెట్టి అంటించారు కదా, తర్వాత నేను చనిపోయి స్వర్గానికి వెళ్ళాను, అక్కడ మామయ్య గారు కూడా ఉన్నారు, అందరు మిమ్మల్ని అందరినీ అడిగినట్టు చెప్పమన్నారు. అక్కడ మామయ్య గారికి చాలా బాగుంది, నేను నాతో మామయ్య గారు చాలాసేపు కబుర్లు చెప్పుకున్నాం, మేము ముచ్చట్లాడుకున్నాం, మామయ్య గారికి మిమ్మల్ని చూడాలనిపిస్తుందంట, మీరు ఎప్పుడు వస్తారు అని అడగమన్నారు అని చెప్తుంది ఆ అమ్మాయి. ఇంకోండి నాకు ఇన్ని డబ్బులు ఇచ్చారు, అక్కడ రంభ ఊర్వశి మేనక వాళ్ళందరితో మామయ్య గారు చాలా హ్యాపీగా ఉన్నారంటే ఈవిడికి భయం వేస్తుంది, అక్కడ ఏం పూలు పూయిస్తున్నాడు అని చెప్పి. తర్వాత ఇక ఈవిడ నేను కూడా వెళ్తే పోద్ది, నేను కూడా వెళ్తే పోద్ది, నన్ను పంపించరా నన్ను పంపించరా అని మాట్లాడుతూ ఉంటుంది. తర్వాత ఎపిసోడ్ నెక్స్ట్ చెప్పుకుందాం ఫ్రెండ్స్. ఇంతే. కీప్ ఫాలో అవుతుందండి నా ఛానల్ని. చూస్తున్నారు కదండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
నెయ్యి చాలా బాగా తయారైంది కదా. తర్వాత పూస పూసగా ఉన్న నెయ్యి కొంచెం గడ్డగట్టగానే పూస పూసగా ఉన్న నెయ్యి తయారైపోతుంది. వెన్న పూస నుంచి మన చేత్తో మనం తీసుకున్న నెయ్యి చాలా హెల్దీ అండి, హెల్త్కి చాలా మంచిది. పూర్వకాలంలో మన ముసలి వాళ్ళు తినేవాళ్ళు, హెల్త్ అసలు వాళ్ళు చాలా గట్టిగా ఉండేవాళ్ళు. నెయ్యికున్న బలం దేనికి లేదండి. ట్రై చేయండి, నెయ్యి తీసుకోవడానికి ట్రై చేయండి. నెయ్యి తీసుకోవడం కాదు, వర్కౌట్స్ కూడా చేయాలి. చాలా హెల్తీ అండి నెయ్యి ఆరోగ్యానికి, పొట్ట ఆరోగ్యానికి. చిన్నపిల్లలకు పెడితే మంచి బలం వస్తుంది పిల్లలకి. Thank you for watching. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, thanks for watching.